హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు ఒక బ్రైడల్ డిజైన్ ఇస్తున్నా. దానికి కావాల్సిన మెటీరియల్స్ ఇట్లా రింగులు, ఇలా సాదా beads అనమాట, ప్లెయిన్ కలర్ beads ఈ విధంగా, ఇట్లా దారాలు, సిల్క్ దారాలు. ఈ చీర వచ్చి pink colour and Anand colour కాంబినేషన్లో ఉంది చీర, అందుకే రెండు సిల్క్ దారాలు యూస్ చేస్తున్నాను అనమాట. ఇట్లా నీడి కాటన్ నీడిల్లో ముందుగానే ఇట్లా దారం ఎక్కించుకున్నాను నేను, కాటన్ దారము, దానికి ఎనిమిది వరుసలు వేసుకున్నా. ఇప్పుడు డిజైన్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా. ముందుగా ఇట్లా ఈ రౌండ్ బీల్లోకి ఇట్లా ఇట్లా సూదేసి ఈ రౌండ్ బీల్లో, తర్వాత ఈ ప్లెయిన్ బీల్లో నుంచి ఇట్లా బీడ్ తీసుకోవాలన్నమాట నీడిల్లోకి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇట్లా చీర అంచు కుచ్చుకోవాలి. ఇట్లా ఈ విధంగా కుచ్చు ఇట్లా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. పళ్ళులోకి ఇట్లా బిడిల్ని ఇట్లా తీయాలి రివర్స్లో నుంచి ఈ విధంగా. ఇది లెంత్ ఎంత కావాలో అంత చూసుకొని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈడ మధ్యలో ఈ కుచ్చు కట్టాలన్నమాట. ఇక్కడ కుచ్చులు ఇప్పుడు ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా ఒకటి, రెండు, మూడు ఇట్లా నాట్లు ఈ విధంగా వేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా. ఫోర్ త్రీ వేసుకుంటే ఊడిపోవన్నమాట. ఇప్పుడు ఇది లెంత్ చూసుకొని మళ్ళీ ఇక్కడ జరీ థ్రెడ్ తోటి నాటేసుకోవాలి, మళ్ళీ కుచ్చులు కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు ఇట్లా నాట్లు వేసుకొని ఈ విధంగా మళ్ళీ ఇక్కడ ఒక నాటు వేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా ఉంటాయి కుచ్చులు. ఈ విధంగా నాటేసుకోవాలి ఇట్లా ఈ విధంగా ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోవాలన్నమాట జరీ థ్రెడ్. ఇప్పుడు ఇది లెంత్ చూసుకొని కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఉండే దారం. ఫైనల్గా డిజైన్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా రౌండ్గా ఈ రింగ్, ఈ రౌండ్ రింగ్స్ గుడ్డాకారంలో ఉంటాయి కదా, అట్లా beads, ఇట్లా రౌండ్ బీడు కుచ్చులు అనమాట. ఈ విధంగా వచ్చింది ఫైనల్గా డిజైన్. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే ఈ డిజైన్ కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ డిజైన్ ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మొత్తం ఇవి కుచ్చుళ్ళు వచ్చి ట్వంటీ సిక్స్ అట్లా వచ్చినాయి ఇవి కుచ్చులు, టూ టూ ఇంచెస్ అనమాట. ఈ గ్యాప్ మధ్యలో ట్వంటీ సిక్స్ వచ్చినాయి కుచ్చుళ్ళు. మీకు ఈ డిజైన్ నచ్చితే కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.